హాయ్ అండి, welcome to my channel Suma navarasalu. అందరూ బాగుండాలి, అందరూ నవ్వుతుండాలి, అందులో నేనుండాలి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ చిన్న వీడియోతో మిమ్మల్ని నేను కలుసుకోవాల్సిన కారణం ఏమంటే, మా ఇంట్లో ఒక విషయం జరిగింది. ఏంటంటే నమ్మక ద్రోహం, నమ్మించి మోసం చేయడం. డబ్బు విషయం కాదు, మాట విషయం కాదు, ప్రేమ, అభిమానం, అభిప్రాయం, అంతకంటే నమ్మకం. వీటి వల్ల నేను ఎంతగానో బాధపడుతున్నాను. నష్టం జరిగింది నాకు, కష్టం కలిగింది నాకు, బాధ కలిగింది నాకు. నీకేంటి? నీకు నచ్చిన పని నువ్వు చేసుకుంటూ వెళ్తున్నావు. నువ్వు నాలాంటి ఆడపిల్లవే కదా, నువ్వు నాలాంటి ఓ తల్లే కదా. సాటి తల్లి మనసు సాటి తల్లికే తెలుస్తుంది. నువ్వు నేను చిన్నప్పటి నుండి పెరిగిన విషయం పక్కన పెడితే, దీనే కాబోలు ఆడది ఆడదానికి శత్రువు అని అంటారు. ఈ రోజు నుండి నా జీవితంలో ప్రతి ఒక్క సంఘటనని నేను మీ ముందుకు తీస్తున్నాను. ఈ వీడియో ఎలా ఉంది? కారణమైతే నేను ఇప్పుడు చెప్పలేను. ఏ కారణం వల్ల తల్లి మనసు అన్నాను అంటే, నా తల్లి మనసు ఎంతో బాధపడింది. ఆ బాధలో పుట్టుకొచ్చిన వీడియోనే ఈ వీడియో. చాలామందికి అర్థం కాకుండా పోవచ్చు, ఏంది ఈమె ఒక వీడియో చేసింది, ఈ వీడియోలో తల్లి మనసు, తల్లి మనసు, తల్లి మనసు అంటా ఉంది. కానీ జరిగింది, బాధ కలిగింది ఇప్పుడే కాబట్టి నేను దాని గురించి ఇప్పుడు వివరించలేను. పోను పోను ముందు ముందు మీకు నేను ఖచ్చితంగా వీటి గురించి ప్రతి ఒక్క వివరణ అందిస్తాను. ఎందుకంటే ఇంటిలో నాలుగు గోడల మధ్యలో పదే పదే నేను తలుసుకొని కుళ్ళి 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 బాధపడ్డానికంటే పోయిన పరువు కంటే పెద్దగా పోదు కదా. 10 మందిలో పోయిన పరువు ఇంకొక 20 మంది చూస్తారా, 100 మంది చూస్తారా, 1,00,000 మంది చూస్తారా? కానీ మీరు ఈ వీడియోలు చూసి లైక్ కొట్టేవాళ్ళు, కామెంట్ పెట్టేవాళ్ళు ప్రతి ఒక్కరూ అభిమానంతో పెడతారు. అయ్యో ఇలా నా, అయ్యో బాగా వీడియోలు చేసింది, ఆమెకి ఇలా జరిగిందా, బాగున్నా పెడతారు, బాగలేకపోయినా కామెంట్ పెడతారు. కానీ నా వెంటుండి, నా వెన్నంటూ ఉండి, నా కడుపులో సిచ్చు పెట్టి నా గుండెల మీద తన్నే వాళ్ళకి నేను అసలు ఏమి చేయగలుగుతానో అర్థం కావట్లేదు. ఒక లంచి అవ్వగలుగుతుంది.
ఇంత నేను ఓపెన్గా ఎందుకు చెప్తున్నానంటే, తండ్రి మంచివాడు కాకపోతే తల్లి పిల్లలు సాగడానికి 10 మందితో పడుకొని పిల్లలు సాగలుగుతుంది. అదే తండ్రి ఆ పని చేయగలుగుతాడా? ఆ పని చేసి డబ్బులు సంపాదించగలుగుతాడా? ఉదాహరణకి నేను ఈ మాట చెప్తున్నా. ఎన్నో కష్టాలు పడి, ఎన్నో బాధలు పడి, ఎంతో ఇబ్బందులు పడి పిల్లలు సాకి పెద్దవాళ్ళు చేస్తే ఆ పిల్లలు ఆ తల్లిని మీద గుండెల మీద తంతే ఎలా ఉంటుంది? ఈజీగా నేను సచ్చినాను అనుకోమని చెప్పు, ఎవరితోనో ఆ మాట చెప్పిస్తే ఆ మాట ఎలా ఉంటుంది? కంటిలో నీళ్ళు బయట కనరాదు, కానీ గుండెల్లో బాధ నా మొహంలో స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే గత 4-5 సంవత్సరాలుగా ఏడుస్తూనే ఉన్నాను. ఏడ్చి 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 నా కన్నీళ్ళు ఇంకిపోయినాయి. అవి రావడానికి చాలా టైం పడుతుంది. కానీ మనసులో బాధ అనేది బరువు మొయ్యలేకపోతున్నా. దయచేసి మీ ఇళ్ళల్లో ఆడపిల్లలుంటే విన్నే పెళ్లి చేసేయండి. మరి ఒంటరిగా ఫోన్ వాడే పిల్లలుంటే ఇంకా జాగ్రత్తగా ఉండండి. ఇది వరకు నేను ఎప్పుడు ఇలా డిస్కషన్ చేయలేదు. ఈరోజు డిస్కషన్ చేస్తున్నాను మీతో అందరితో. మీ ఇంట్లో ఆడపిల్లలుంటే ఖచ్చితంగా పెళ్లి చేయండి. కాలేజీలకు పోయే అమ్మాయిలుంటే చాలా జాగ్రత్తగా ఉండండి. నన్ను మా ఊర్లో ఎన్నో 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 నిందలు అనుభవించాను నేను. ప్రతి ఒక్క మగవాడితో నాకు అక్రమ సంబంధం అంటగట్టి, ఎవరో కాదు నా మేనత్తలే, ఎవరో కాదు నా మరుదులే, కానీ తప్పు నిరూపించాల. మీరైనా సరే నేనైనా సరే, చిన్న తప్పు, ఒక వ్యక్తి తప్పు చేస్తున్నాడు, తప్పు చేస్తుంది అని నోటిలో మాట పక్క వాళ్ళతో చెప్పుకునేటప్పుడు ఆ తప్పు నువ్వు చూసావా, ఆ తప్పు నువ్వు నిరూపించగలుగుతావా, ఆ దమ్ము నీకుందా, అప్పుడు మాత్రమే నోటిలో మాట బయట రావాల. వీటి అన్నిటినీ నేను అనుభవిస్తూ, వీటి అన్నిటినీ భరిస్తూ పిల్లల కోసం నేను ఎంతో బాధపడ్డా, పిల్లల కోసం నేను ఎంతో కష్టపడ్డా. కానీ ఈరోజు నా పిల్లలే నాకు శత్రువులుగా ఉన్నారు. ఈరోజు నా పిల్ల గుడ్డులో నుండి బయట వచ్చిన పిల్ల కోడినే ఎక్కిరిస్తుంది, అదే గుడ్డునే పొడుస్తుంది. అలాగే నాకు ఇల్లు ఎక్కడుంది? నా మనసుకు తగిలే బాధకు అర్థం ఎక్కడుంది?
నాకు సాయంగా ఉండే నా తోబుట్టు లాంటి దానివే, నన్ను ఎంతలా బాధ పెట్టచ్చా? ప్రతి ఒక్కరూ నేను గడిచిన కొన్ని సంవత్సరాలుగా నుండి ఎన్ని బాధలు అయితే పడ్డానో, ఎవరి వల్ల అయితే పడ్డానో, నేను ఎన్ని కష్టాలు పడ్డానో ప్రతి ఒక్కటి నేను ఫోటోలతో సహా పెట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. మీకు అందరికీ నేను వినిపిస్తాను, చూపిస్తాను. అందరూ ఈ వీడియో చూసి నన్ను ఆదరించండి. ఇంకా నాలాంటి తల్లులకి ఇలాంటి ఈ వీడియో షేర్ చేయండి. ఆడబిడ్డలు కన్నోళ్ళు జాగ్రత్తగా ఉండండి, వాళ్ళని జాగ్రత్త పరచండి. ఎప్పటికెప్పుడు ఎంక్వైరీ చేయండి. వాళ్ళ ఫోన్లు, వాళ్ళ బ్యాగులు, వాళ్ళ ముందు వాళ్ళ మనసును మాత్రం ఎంక్వైరీ చేయండి. Okay, thank you, bye.